శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం Vruschika rasi వారికి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మార్చి నెల ఫలితాలు పరిశీలిద్దాం. ఈ రాశి వారికి ఈ నెలంతా కూడా అష్టమ స్థానంలో కుజగ్రహ సంచారం. సో ఇది మీరు చాలా కాలంగా దేని కొరకైతే ప్రయత్నం చేస్తున్నారో అవన్నీ కూడా అనూహ్యంగా సడన్గా మీకు జరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా భూమికి సంబంధించిన వ్యవహారాలు, అన్నదమ్ములు ఆస్తి పంపకాల మధ్య ఉన్నటువంటి విభేదాలు, భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి మనస్పర్ధలు చాలా వరకు పరిష్కారమై మీకు అనుకూలంగా తీర్పు రావడం జరుగుతూ ఉంటుంది. అష్టమంలో ఉన్నటువంటి ఈ కుజుడు అటు ధనస్థానాన్ని అటు లాభస్థానాన్ని వీక్షించడం వల్ల కుటుంబం యొక్క ఆదాయం పెరుగుతుంది, వ్యక్తిగతంగా మీకు ఆదాయం పెరుగుతుంది. ముఖ్యంగా భూములు స్థిరాస్తుల విలువ పెరగడం వల్ల అయితేనే, మీకు వారసత్వంగా మీ పెద్దలు ఎవరన్నా మీకు స్థిరాస్తి మీ పేరున మార్చడం అయితేనే, లేదంటే ఏదన్నా ప్రభుత్వ పథకం ద్వారా మీకు ఏదన్నా ఒక గృహం కానీ ఇంటి స్థలం కానీ అలాట్ అవ్వడం జరిగే అవకాశం ఉంది. ఇది ఎక్కువగా రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి ఎక్కువగా వాళ్ళ యొక్క ఆదాయం పెరగడం, వ్యాపారం కూడా బాగా జరిగే అవకాశం ఉంది. దాని తర్వాత వివాహ ప్రయత్నాలు ఎవరైతే చేస్తున్నారో వారికి సడన్గా మంచి వివాహ సంబంధం కుదిరి వివాహం జరగడానికి కూడా ఈ గ్రహస్థితి చెప్తూ ఉంది. ఎందుకంటే అటు లాభస్థానం ధనస్థానం యాక్టివేట్ అవుతుంది, అటు భార్య అటు లేదంటే భర్త, కుటుంబం సంఖ్య పెరగడం ఇవన్నీ జరుగుతాయి. దానికి గురువు కూడా ప్రస్తుతం రుజుమార్గంలో సప్తమ స్థానంలో సంచరిస్తున్నాడు. ఇది కూడా మీకు వివాహానికి గురుబలం కూడా తోడవడం జరిగింది. మరి కుజుడు బలం కూడా తోడవడం వల్ల ఈ సమయంలో వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఇక ప్రేమ వివాహానికి కూడా ఇది కొంతవరకు అవకాశాలు ఉన్నాయి. అయితే ఎక్కువ శాతం పెద్దలు కుదిర్చిన వివాహానికే ఎక్కువ ప్రాధాన్యత జరిగే అవకాశం ఉంది. ఒకవేళ మీరు చాలా కాలంగా ప్రేమ వ్యవహారంలో ఉంటే చాలా జాగ్రత్త పడితే తప్ప ప్రేమ వివాహం జరిగే అవకాశం లేదు. అంటే సుమారుగా ఇది ఒక రెండు సంవత్సరాలుగా ఈ స్థితి ఈ లవ్ అఫైర్లో ఉన్న వాళ్ళకి జరుగుతుంటుంది. ఎస్పెషల్లీ Vruschika rasi వారికి. అంటే పంచమ స్థానంలో రాహుగ్రహం ఉన్నప్పుడు డిసప్పాయింట్మెంట్ జరుగుతూ ఉంటామన్నమాట. ఇది దానికి శని భగవానుడు కూడా తొందరలో ఐదో స్థానానికి వ్యా ప్రవేశించడం వల్ల ఏదన్నా మీరు ప్రేమ వివాహం చేసుకుందాం అనుకున్న వాళ్ళు మరి ఈ నెలలో మేల్కొని అది వివాహం వరకు వెళ్తే తప్ప తర్వాత తర్వాత వాయిదా పడి టోటల్గా క్యాన్సిల్ అవడం కూడా జరుగుతుంది. కాబట్టి ఇది ఒక సూచనగా తీసుకోండి, దాని తర్వాత ప్రయత్నం మీది. ఇక ముఖ్యంగా చతుర్థ స్థానంలో అర్ధాష్టమ శని ప్రభావంతో ఉన్నటువంటి శని భగవానుడికి రవి కూడా అక్కడ చేరడం జరిగిన దాని కారణం వల్ల మీ కుటుంబంలో ముఖ్యంగా మీ పేరెంట్స్కి మరి వాళ్ళకి ఏదైనా అనారోగ్యపరమైనటువంటి సమస్యలు లాంటివి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్త తీసుకోండి. అలాగే మీరు ఏదైనా ప్రభుత్వ పదవి కొరకు ప్రయత్నం చేస్తున్నా ఈ సమయంలో మీకు ఆ ప్రభుత్వ పదవి అటు వారసత్వంగా కానీ నామినేటెడ్ పోస్ట్ ద్వారా కానీ కంపల్సరీగా మీకు ప్రభుత్వ అధికారం, ప్రభుత్వ పదవి లభించే అవకాశం ఉన్నది. ఇక లాభస్థానంలో కేతుగ్రహ సంచారం వల్ల ఏంటంటే మీరు ఇతరుల యొక్క సలహాలు విని మోసపోకుండా మీ యొక్క సొంత తెలివితేటలు, మీ యొక్క సొంత ఆలోచనలతో నిర్ణయం తీసుకోవాలి తప్ప మీరు ఇతరుల మీద ఆధారపడితే మాత్రం వారు మిమ్మల్ని రాంగ్ ట్రాక్ పట్టించి మిమ్మల్ని తప్పుదారి పట్టించే అవకాశం ఉంది. కాబట్టి సాధ్యమైనంత వరకు ఏ పనైనా సొంతగా సొంతంగానే చేసుకునే ప్రయత్నం చేయండి. ఇక మనకి ఐదో స్థానంలో ఆల్రెడీ రాహుగ్రహం ఉండడం, అక్కడ శుక్రగ్రహం ఉండడం, ఇవన్నీ కూడా జాతకుడు ఏదో ఒక ప్రలోభాలకి లొంగడం వల్ల కానీ, ఏదైనా స్పెక్యులేషను, ఈ జోదం, ఏదైనా వ్యసనం, పేకాట లాంటి విషయాల్లో సడన్గా ఇరుక్కొని చాలా ఇబ్బందులకి గురయ్యే అవకాశం ఉంది. కాబట్టి చాలా వరకు అటువంటి విషయాలకి జోలికి వెళ్ళొద్దు. అలాగే పరిచయం లేని వాళ్ళతో ఫోన్లో మాట్లాడడం కానీ, వాట్సాప్ చాటింగ్ చేయడం కానీ చేయడం వల్ల కూడా కొంతవరకు నష్టపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి పరిచయం లేని వ్యక్తులతో చాలా జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. అంటే ఏ సాధారణంగా ఈ Vruschika rasi వృశ్చిక లగ్నం వారు ఏంటంటే ఎదుటి వారి యొక్క కష్టాలను చూసి మనం మాత్రమే వాళ్ళు సహాయపడగలం, ఇంకెవరు వాళ్ళు సహాయం చేయరు అన్న ఉద్దేశంతో పొగడ్తలకు లొంగిపోయి వాళ్ళకి ఏదో సహాయం చేసే ప్రయత్నం చేస్తుంటారు. ఈ ప్రయత్నంలో మీరు ఒక విధంగా అనుకుంటే వారు ఇంకొక రకంగా అనుకొని ఏదో కొత్త బంధం మీకు ఏర్పడడం, ఆ బంధం ద్వారా మీకు ఫస్ట్లో స్టార్టింగ్లో సంతోషంగా ఉన్నప్పుడు కూడా తర్వాత తర్వాత దానివల్ల అటు వైవాహిక జీవితానికి మీ యొక్క గుడ్ విల్కి దెబ్బతినే అవకాశం ఉంది. కాబట్టి ఈ సమయంలో కొత్త పరిచయాలు పెట్టుకోవద్దు, కొత్త వాళ్ళతో ఎఫ్ఐఆర్ పెట్టుకోవద్దు. స్నేహం విషయంలో కూడా చాలా జాగ్రత్తగా వ్యవహరించడం చెప్పుకోదగ్గ సూచన. బట్ ఏదైనా గురుబలం మీ మీద సంపూర్ణంగా ఉండడం చాలా వరకు అటువంటి వాటికి మీరు దూరంగానే ఉంటారు. బట్ ఏదైనా పరిస్థితులు కొంతమందిని ఆ విధంగా మార్చే అవకాశం ఉంది. చాలా వరకు విద్యార్థులు ఎవరైతే ఇప్పుడు ఇంజనీరింగ్ పూర్తి చేసి ఉన్నత విద్యలకు వెళ్దాం అనుకున్న వాళ్ళకి ఇప్పుడు ఉన్నటువంటి స్థితిలో మీరు ఏదో ఒక స్కామ్లో ఇరుక్కుంటే తర్వాత తర్వాత కష్టమయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించండి. మన గ్రహాలన్నీ కూడా ఈ గోచారాన్ని, ఈ గ్రహాల యొక్క స్థితిని అనుసరిస్తున్న వారు ఉగాది నాడు, ఉగాది రోజు అంటే మళ్ళా గ్రహాలకి కొత్త లెక్క స్టార్ట్ అవుతుందన్నమాట. ఆ రోజే మన కొత్త పంచాంగం ప్రారంభమవుతుంది. ఆ గ్రహాలు ఆ రోజు నుంచి వాటి యొక్క పదవులు కూడా మారుతూ ఉంటాయి. టెక్నికల్గా అది పంచాంగ శ్రవణం చేస్తున్నవారు రాజు ఎవరు, మంత్రి ఎవరు చెప్పడం జరుగుతుంటుంది. అంటే మనకి ఏంటంటే కొత్త క్యాబినెట్ ఈ ఉగాది రోజే ప్రారంభమవుతుంది. కాబట్టి మరి విధి విధానంగా అందరూ పాటించిన విధంగానే ఈ ఉగాది రోజు మీరు కూడా మరి విధి విధానంగా ఉగాది పచ్చడి సేవించి ఆ రోజు మీరు చేయవలసిన ముఖ్యమైన కార్యక్రమం ఏంటంటే ఏదైనా గోశాలను సందర్శించండి. లేదంటే మీకు సమీపంలో గోవు కానీ, ఒకవేళ మీరన్నా గోవుని పెంచుతూ ఉంటే ఆ గోవుకి శుభ్రంగా స్నానం చేయించి పశువుతో అలంకరించి పూలతో పూజించి చెరుకు గడలు లేదంటే చెరుకు సంబంధించినటువంటి దవ్వ అది ఆవుకి ఆహారంగా పెట్టడం. అది కుదరని వారు ఒక బెల్లం మొక్క చక్కగా మంచి కడిగినటువంటి ఇస్త్రాకులో కానీ ప్లేట్లో కానీ పెట్టి విధి విధానంగా ఆవుకి పెట్టడి పెట్టి ఆవుకి మూడు ప్రదక్షిణలు చేయడం వల్ల ఈ ఉగాది మీకు చాలా ఐశ్వర్యాన్ని ఇవ్వడం జరుగుతుంటుంది. అంటే గోవే సంపద, అటు గోవుల వల్లే మనకి ఇవన్నీ కలగడం జరుగుతూ ఉంటాయి. కామధేనువు అంటే పూర్వకాలంలో సంపద అంతా కూడా గోవుల రూపంలోనే లెక్కిస్తూ ఉండేవారు. అందువల్ల ఈ గోవుని మీరు ఉగాది రోజు పూజించడం వల్ల సంపద ఐశ్వర్యం కలుగుతుంది. ఇంకో ముఖ్యమైన గమనిక ఏంటంటే మనకి ఈ ఆదివారం రోజు ఈ ఉగాది రావడం వల్ల చాలామంది ఈ ఆదివారం రోజు చాలా ఎంటర్టైన్మెంట్లోనూ విందు వినోదాల్లో మునిగి తేలుతుంటారు. కాబట్టి కేవలం ఈ ఒక్క రోజు మాత్రం దయచేసి అటువంటి ఎంటర్టైన్మెంట్ జోలికి వెళ్లకుండా ప్రశాంతంగా ఏ చాగంటి కోటేశ్వరరావు గారి ప్రవచనం వినటం కానీ, లేదంటే ఏదైనా భక్తి సినిమా వీక్షించి ఆ రోజు శుభ్రంగా ఇంటి దగ్గర చక్కగా ఉండి భార్యా పిల్లలతో హ్యాపీగా కాలక్షేపం చేస్తూ మంచి కాలక్షేపం చేయడం వల్ల చాలా వరకు అంటే ఏదన్నా కొత్త సంవత్సరం రోజు చేసే ఫలితం మాత్రం ఆ సంవత్సరం అంతా ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు మరి ఆదివారం చాలామందికి చిన్న చిన్న బలహీనతలు ఉంటాయి కాబట్టి ఈ ఒక్క రోజు మాత్రం మీరు దాన్ని తగ్గించుకోండి. సంవత్సరం అంతా కూడా మీరు ఆ శుభ ఫలితాన్ని పొందే అవకాశం ఉంటుంది. స్వస్తి.